శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో మొట్టమొదటగా సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వారందరినీ కూడా మనం సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ సింహరాశి జాతకులకి ఈ మాసం జరగబోయేటువంటి మార్పు ఏమిటంటే, మొన్నటిదాకా షష్ఠ స్థానంలో మకర రాశిలో సంచరించినటువంటి శని భగవానుడు జనవరి 17వ తేదీ నుంచి ఆ సప్తమ స్థానంలోకి, కుంభరాశిలోకి, స్వక్షేత్రంలోకి, మూల త్రికోణంలోకి ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రారంభిస్తున్నాడు. ఇక్కడ ఈయన దాదాపుగా 2.5 సంవత్సరాల పాటు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సప్తమ స్థానంలోకి శని సంచారం అనేటువంటిది సింహరాశి వాళ్ళకి కొన్ని రంగాల్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం అద్భుతంగానే ఉండబోతోంది. అయితే అవేమిటి, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ సింహరాశి వారికి అష్టమ స్థానంలో గురు సంచారం జరుగుతోంది. అయితే ఇక్కడ గురుడు కూడా స్వక్షేత్రంలోనే ఉంటున్నాడు. కనుక ఈ గురుగ్రహ ప్రభావం వల్ల మంచి ఆయుర్దాయం, చక్కటి ధనాదాయ మార్గాలు పెరగటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతోంది. ఈ రాహుగ్రహ సంచారం ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇంకా ఉంది కదా. ఇక్కడ ఇంకా రాహు ఇంకా కొన్ని నెలల పాటు ఇక్కడ ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాహుగ్రహ భాగ్యస్థాన సంచారం రీత్యా ఈ తండ్రి గారికి కానీ, తండ్రి గారి యొక్క తండ్రి గారు అంటే నాన్నగారి నాన్నగారు అంటే తాతగారు, పితామహుడు, అలాగే మాతామహుడు, వీళ్ళకి కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడటం, వాళ్ళకి కొంత వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు రావడం ఈ మాసంలో జరుగుతుంది. రాశ్యాధిపతి అయినటువంటి రవి జనవరి 15వ తేదీ నుంచి పంచమ స్థానం నుంచి షష్ఠ స్థానంలోకి మకర రాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. కనుక ఈ రవిగ్రహ సంచారం అనేటువంటిది పంచమ స్థానంలో ఉన్నా అలాగే షష్ఠ స్థానంలో ఉన్నా కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ శుభ ఫలితాలు ఎట్లా ఉంటాయంటే, రవిగ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఈ మాసంలో మీకు చక్కటి పేరు, గుర్తింపు, చేసేటువంటి పనిలో మంచి రికగ్నిషన్ ఏర్పడుతుంది. అలాగే మంచి అధికారయుతమైనటువంటి పదవులు లభిస్తాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలను రవి మీకు ఈ మాసం ఇవ్వబోతున్నాడు. తృతీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఇక్కడ కొన్ని విషయాల్లో మీకు చాలా మంచి చేస్తున్నాడు, కొన్ని విషయాల్లో ఇబ్బంది పెట్టబోతున్నాడు. ఏంటంటే అవి ఈ కేతుగ్రహ సంచార రీత్యా మంచి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు, ప్రతి పనిలోనూ ముందంజ వేయగలుగుతారు. కానీ ఎంత చేసినా కూడా ఏదో ఒక అనుమానం వెనక్కి లాగుతూ ఉంటుంది, ఒక రకమైన ఆందోళన అనేటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బందిని ఇస్తున్నాడు కనుక రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సింహరాశి వారు పాటించండి. సర్పగ్రహారాధన చేయండి. సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కాళహస్తి వంటి క్షేత్రాలను సందర్శించి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక దశమ స్థానంలో ఈ మాసం అంతా కూడా కుజుడు సంచరించడం జరుగుతోంది. ఈ కుజగ్రహ సంచార రీత్యా మీరు చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఏదేమైనప్పటికీ కూడా మీకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చాలా డేరింగ్గా, డాషింగ్గా మీ వృత్తిలో ముందుకు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. అది మీకు నష్టాన్ని కలిగించదు, దీర్ఘకాలికమైనటువంటి లాభాలనే కలిగిస్తుంది. కాకపోతే అక్కడ మీరు చేయవలసింది ఏంటంటే మీ వర్క్ ప్లేస్, అంటే మీరు పనిచేసేటువంటి స్థలము. వృత్తి అయితే లాయర్ ఉన్నాడు అనుకోండి, ఆయన వృత్తి లాయర్ ఆఫీసు, కోర్టు అక్కడ. అలాగే డాక్టర్ గారు ఉన్నారనుకోండి, ఆయన వృత్తి హాస్పిటల్, అలాగే ఆయన ఉండేటువంటి ప్లేస్ హాస్పిటల్, మెడికల్ షాపు, ఇటువంటి చోట్ల. అట్లాగే వ్యాపారస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళ వ్యాపార సంస్థలు. మీరు ఎక్కడైతే మీరు మీ వృత్తిని నిర్వర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రం మీరు ఒక నియమాన్ని పాటించండి. పొరపాటును కూడా ఎవరితోనూ అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోవద్దు, అనవసరమైన ఘర్షణలకి తావివ్వద్దు. ఎదుటి వాళ్ళు తప్పు చేసినా కూడా ఒంటరిగా పిలిచి మందలించండి. సహజ సిద్ధంగానే మీకు ఎదుటి వాళ్ళు తప్పు చేశారు అని తెలిసినప్పుడు 10 మందిలోనే తీవ్రంగా దండించటమో మందలించటమో చేసే అలవాటు ఉంటుంది. అది ఈ మాసం మీకు పనికిరాదు. ఇది ముఖ్యంగా ఈ మాసం సింహరాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. శత్రువు మీకంటే చాలా తక్కువ స్థాయి వాడైనా ఎక్కువ అపకారం, డ్యామేజ్ చేసేటువంటి పరిస్థితి మీకుంటుంది. కనుక ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి తప్పు చేయవద్దు. ఇది సింహరాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. ఇక సింహరాశి వారికి ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే జీర్ణ సంబంధమైన సమస్యలు, అలాగే రక్త సంబంధమైన సమస్యలు, బీపీ, షుగర్ వంటివి కొంత ఇబ్బంది పెడతాయి. కొంతకాలం పాటు మాత్రం స్కిన్ అలర్జీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటివి వస్తే మీరు చేయవలసింది ఏంటంటే కుజగ్రహ పరిహార క్రియలు పాటించండి, మంగళవార నియమాలు పాటించండి. కుజగ్రహ శాంతి కొరకు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో తమలపాకులతో అర్చించండి, వడమాల సమర్పించండి. అలాగే ఈ మంగళవారం నాడు సర్పక్షేత్రాలని సందర్శించండి, సర్పగ్రహారాధన చేయండి. ఇలా చేసేటట్లయితే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే గ్రహగతులు దాదాపుగా అనుకూలంగానే ఉన్నాయి.
కొన్ని అంశాల్లో ఇబ్బందులు రాబోతున్నాయి. అది ముఖ్యంగా మీ జాతక విషయంలో, అంటే మీ ఆరోగ్యపరంగా కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్యపరంగా కానీ కొన్ని చిక్కులు తప్పవు. ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఈ మాసం చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరైతే సింహరాశి మధ్య వయస్కులు ఉంటారో వాళ్ళు స్త్రీ మూలక వివాదాల్లోకి ఇరుక్కోవద్దు. ఇరుక్కునేటట్లయితే మాత్రం ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, మానసికంగా కానీ ఈ మూడింట్లో ఏదో ఒకదాని రీత్యా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. కనుక ప్రయత్నపూర్వకంగా వాటికి దూరంగా ఉండండి. ఇక ఈ సింహరాశి వారికి ఈ మాసం కొత్త ప్రాజెక్ట్స్ లభిస్తాయి, కొత్త ఉద్యోగాల్లో చేరగలుగుతారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలు ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. గ్రీన్ కార్డు వంటివి అనుకూలంగా ఉంటాయి. సింహరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం చాలా బాగుంది. అయితే మీరు నిరంతరం ప్రజల్లో ఉండాల్సి వస్తుంది. ఆఫీసులో కూర్చుని ప్రజల్ని శాసిస్తాను అని అంటే కుదరదు. ఖచ్చితంగా ప్రజలతో మమేకం అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఈ మాసం నుంచి 2.5 సంవత్సరాల పాటు మీకు ఉండబోతున్నాయి. ఇక సింహరాశికి సంబంధించినటువంటి పెద్ద బిల్డర్స్, అట్లాగే కాంట్రాక్టర్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ విషయానికి వచ్చేటట్లయితే మీకు అత్యంత అనుకూలంగా ఉంది. ఈ మాసం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ప్రథమార్థంగానే ద్వితీయార్థంగానే నేను చెప్పిన ఈ మూడు రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. నూతనమైన ప్రెస్టీజియస్ వెంచర్స్ చేయగలుగుతారు, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు, చక్కగా అందరినీ ఒప్పించగలుగుతారు, మెప్పించగలుగుతారు, ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. అటువంటి శుభ పరిణామాలు ఈ మాసం మొత్తం బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి, బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఉన్నది. సాధారణ వ్యాపారస్తులకు కూడా ఈ మాసం బాగుంది. కాకపోతే రుణబాధ లేకుండా చూసుకోండి. ఈ రుణబాధ నుంచి తప్పించుకోవడానికి రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదువుకోండి. ఇక సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. 10 మందికి సహాయం చేయగలుగుతారు. 10 మంది యొక్క దృష్టిని ఆకర్షించగలుగుతారు. అటువంటి స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం గృహప్రవేశం కానీ, శంకుస్థాపన కానీ, అలాగే స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయటం కానీ, వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా సింహరాశి వాళ్ళకి ఈ మాసం జరగబోతోంది. ఇక మరి ముఖ్యంగా సినీ టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. శుక్రగ్రహ సంచార రీత్యా ఈ మాసం ఈ సంక్రాంతి నుంచి మీకు సంక్రాంతి ముందు కావచ్చు, సంక్రాంతి తర్వాత కావచ్చు, రిలీజ్ అయ్యేటువంటి మీ ప్రతి సినిమా కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది. అటువంటి మంచి స్థితి ఏర్పడుతుంది. పేరు, డబ్బు రెండు మీకు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని రంగాల వాళ్ళకి బాగుంది.
కొన్ని ఇబ్బందులు తప్పవు. ఈ సప్తమ స్థానంలో శని సంచార రీత్యా వ్యాపార భాగస్వామ్యంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నమ్మి మోసపోతే ఇబ్బంది అవుతుంది. మరి మోసం ఎవరు చేస్తారు అంటే నమ్మిన చోటే మోసం జరుగుతుంది, నమ్మకపోతే ఎవరు మోసం చేయలేరు. మరి నమ్మకంగా మోసం చేసేవాళ్ళు పొంచి ఉంటారు కనుక వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో ఘర్షణలు రాకుండా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. దాదాపుగా ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోండి. ఇక సింహరాశి వారికి ఈ మాసం చెప్తున్నటువంటి చివరి ముఖ్యమైనటువంటి విషయం, నియమం ఏమిటంటే ఆహార విహారాల్లో తప్పనిసరిగా నియమాన్ని పాటించండి. అధికంగా మకార పంచకం జోలికి పోవద్దు. అంటే మాంసాహారం, మత్స్యం, మదిర, మగువ ఇటువంటి వాటి జోలికి పొరపాటును కూడా పోవద్దు. దానివల్ల మీకు ఈ మాసం అనారోగ్య సమస్యలు, గుండె సంబంధమైన సమస్యలు, పెద్దవాళ్ళు కనుక అయ్యేటట్లయితే 60+ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే సింహరాశిలో వాళ్ళు వీలైనంత వరకు ఈ మాసం నుంచి వదిలేయండి. వదిలేయటం, పూర్తిగా వదిలేయటం చాలా మంచిది. ఇక 40 సంవత్సరాలు దాటిన సింహరాశి వాళ్ళు వీలైనంత వరకు వాటిని తగ్గించుకోండి. తగ్గించుకుంటేనే మీకు ఆరోగ్యం ఉంటుంది. జిహ్వా చాపల్యాన్ని అదుపు చేసుకోండి. అంటే అధికంగా రుచులని, మాంసాహారాన్ని, అలాగే మసాలా దినుసుల్ని ఇటువంటివి తగ్గించుకోండి. తగ్గించుకునేటట్లయితే మంచి ఆరోగ్యం అనేటువంటిది సమకూరుతుంది. ఇటువంటి నియమాలని ఈ మాసం నుంచి సింహరాశి వాళ్ళు పాటించవలసి ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని జాగ్రత్తలు పాటించండి. తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. వ్యక్తిగత జన్మజాతక రీత్యా కూడా అవసరమైన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని సింహరాశి వాళ్ళందరూ చక్కటి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.